శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, మహాశివరాత్రి హిందువులు ఆచరించేటటువంటి ఒక గొప్ప పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగినటువంటి రోజు. ఈ రోజు రాత్రి పరమేశ్వరుడు తాండవం చేసేటటువంటి గొప్ప రోజు. పరమేశ్వరుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్ష మాలధారణలు, విభూతి ధారణలు, జాగరణలు చేస్తారు ఈరోజు. అయితే ఈ ప్రశ్నకు అంటే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనం ఉందా అని తప్పకుండా ప్రతి ఒక్కరం ఆలోచన చేయాలి. ఈ ప్రశ్నకే సమాధానంగా సాక్షాత్తు పరమేశ్వరుడే ఒక కథ రూపంలో పార్వతీదేవికి ఈ విధంగా తెలియజేస్తాడు. ఓ పార్వతి, పూర్వం ఒక బోయవాడుండేవాడు. అతను వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అయితే ఒక ఉదయాన్నే వెళ్ళిన అతనికి అతనికి ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా అతను ఎదురు చూసినా ఫలితం దొరకకపోవడంతో నిరాశగా అతను ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో అతనికి ఒక సరస్సు కనిపించింది. దాంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి ఆ సరస్సు వద్దకు వస్తే దానిని సంహరించవచ్చులే అని చెప్పి భావించి దగ్గరలో ఒక చెట్టు ఎక్కి కూర్చుంటాడు అతను. అయితే అతనికి ఊతపదంగా శివశివ అని అనడం అలవాటు. అది అతనికి మంచో చెడో కూడా తెలియదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకై ఆ చెట్టుపై ఉన్నటువంటి ఆ చెట్టుకు ఉన్నటువంటి ఆకులు కొమ్మలు విరుస్తూ ఉంటాడు. అంతలో ఒక ఆడజింక అటుగా వచ్చింది. దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా ఆ జింక మానవ గొంతుతో తనను సంహరించవద్దని చెప్పి వేడుకుంటుంది. తనను చంపడం అధర్మమంటూ ప్రాణభిక్ష పెట్టమంటూ ప్రాధేయపడుతుంది ఆ బోయవాణ్ణి. మామూలుగా అయితే అతని మనసు చాలా క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక విడిచిపెడతాడు. అలా రెండో జాము కూడా గడిచిపోతుంది. అంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలని అతను భావిస్తాడు. తను బక్కపల్చగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ నన్ను విడిచిపెట్టమంటూ ఆ జింక వేడుకుంటుంది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే నేనే మరలా తిరిగి నీ దగ్గరకు వస్తానని చెప్పి వేడుకుంటుంది. ఇక మొదటి జింక కూడా అలాగే పలికేసరికి ఆశ్చర్యపోయినటువంటి ఆ వేటగాడు తన ప్రాప్తం ఇంతేనేమో అని అనుకుని దాన్ని కూడా విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. అంతలో మూడో జాము గడిచేసరికి ఒక మగజింక అతనికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని చెప్పి అనుకునేంతలోనే ఆ మగజింక మానవ భాషలో ఇలా మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతన్ని అడిగింది. వచ్చాయని చెప్పి తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే మరలా తిరిగి వస్తామని చెప్పి తనకు చెప్పినట్లుగా ఆ వేటగాడు మగజింకకు చెబుతాడు. అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఒకసారి చూసి వస్తాను, అప్పుడు నన్ను నీవు చంపవచ్చని చెప్పి ఆ వేటగాడితో చెప్పి వెళ్తుంది. అంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయం అయింది. తనకు మాటిచ్చినటువంటి మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టు మీదే కూర్చొనుంటాడు వేటగాడు. అంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనిస్తాడు వేటగాడు. విల్లెక్కు పెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళిపోతుంది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడతాయి. ఆ జింకల యొక్క సత్ప్రవర్తన వేటగాడిలో గొప్ప మార్పు తీసుకొస్తుంది. ఆ రాత్రంతా అతను కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతనికి తెలియకుండానే శివనామస్మరణ చేయడం, తన చూపుకు అడ్డు వచ్చినటువంటి మారేడు ఆకులను కోసి కింద పడేయడం చేస్తాడు. అయితే ఆ చెట్టు కిందనే ఒక పాత శివలింగం ఉండడం వలన ఆ మారేడు దళాలన్నీ కూడా ఆ శివలింగంపై పడతాయి. దాంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. నాలుగో జాం వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం కూడా అతనికి వచ్చింది. క్రూరాత్ముడైనప్పటికీ ఈ యొక్క పుణ్యకార్యాల వలన అతని మనసు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతన్ని పూర్తిగా మార్చివేసింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసినటువంటి ఆ పూజా ఫలం వలన అతను హింసను విడిచిపెట్టాడు. జింకలు తమ యొక్క సత్యనిష్టతో పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొంది మృగశిర నక్షత్రంగా మారాయి. ఇక వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలిపోతుంది. జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు. కాబట్టి పార్వతి విన్నావు కదా అంటూ సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పినటువంటి కథ ఇది. ఊరిలో శివదేవుడు అనే గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి ఈ శివదేవుడు వెళుతూ ఉండేవాడు. ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి కొంచెడు పాలను ఆలయానికి తీసుకుని వెళ్తూ ఉండేవాడు. పరమేశ్వరుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామివారికి నమస్కరించి ఆ తరువాత పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. ఈ విధంగా పరమనిష్టతో ప్రతిదినము కూడా కుంచెడు పాలను పరమేశ్వరుడికి ఆరగింపు చేసేవాడు. స్వామిని అర్చిస్తూ ఉండేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసినటువంటి పని పడుతుంది. దాంతో తాను నిష్టగా చేసేటటువంటి శివపూజ, పరమేశ్వరుడికి పాలను నివేదించేటటువంటి పని ఏ విధంగా చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి తన కూతుర్ను దగ్గరకు పిలుస్తాడు. పాపా, మేము కాస్త వేరే పని మీద పొరుగురికి వెళ్తున్నాం. ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఉందమ్మా. అదేమిటంటే మనం రోజూ కూడా శివాలయంలో శివునికి పాలను ఆరగింపు చేస్తాం కదా, ఆ పని నువ్వే చెయ్యాలి అని జాగ్రత్తగా కాచి చల్లవడి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను కొంచెం కొలిచి పాత్రలో పోసుకొని నీవు గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామివారికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వద్దు. ఆటలని పాటలని అటూ ఇటూ పరిగెత్తకుండా, సావాసగతులతో ఊరంతా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి నేను చెప్పినటువంటి పనిని జాగ్రత్తగా చెయ్యమ్మా, మర్చిపోకదు, మా బంగారం కదూ అంటూ గడ్డం పట్టుకుని బ్రతిమలాడి మరీ చదువుతాడు.
అలా గుడికి వెళ్ళేటటువంటి పని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు. పాప కూడా సరేనంటుంది. శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళ్తాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకొని మంచి గోవు పాలను మరగ్కాచి చల్లార్చి సరిగ్గా కొంచెం పాలు కొలుచుకొని గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకుని తను కట్టుకున్నటువంటి పలచని కొంగును పాల మీద కప్పి సరాసరి శివాలయానికి చేరుకుంటుంది. గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాలగిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కుతుంది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్యా ఇవిగో పాలు, నీకోసమే తీసుకొచ్చాను, ఆరగించవయ్యా అంటూ శివుడి కేసి చూసి చెబుతుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడా అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తుంది. కాసేపు అయ్యాకొచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్నటువంటి పాలవైపు విచిత్రంగా చూస్తుంది. శివయ్య, పాలు తాగలేదా? నీకోసమే కదా తెచ్చాను, తాగడానికి ఏమిటయ్యా?
అంతగా మొహమాట పడుతున్నావు ఏ? చిన్నపిల్ల తెస్తే నేనెందుకు తాగాలా అని అనుకుంటున్నావా? పోనీ ఆకలిగా లేదా? లేదంటే చద్ది పాలు అనుకుంటున్నావా? లేదంటే పాలు ఏమైనా సరిగ్గా కాయలేదనుకుంటున్నావా? లేదంటే నీకు ఆకలిగా లేదా? పోనీ అదైనా నోరు తెరిచి చెప్పాలి కదా. ఏమీ చెప్పకుండా అలా మౌనంగా ఉంటే ఎలాగయ్యా? నువ్వు కనుక ఈ విధంగా చేస్తే నా మనసు ఎంత నొచ్చుకుంటుంది చెప్పు. ప్రతిరోజు కూడా మా నాన్నగారు మీకోసం పాలను తీసుకుని వస్తారు కదా, మరి ప్రతిరోజు కూడా మీరు ఆ పాలను ఆరగిస్తున్నారు కదా, మరి ఈరోజు నేను తీసుకుని వస్తే ఎందుకయ్యా పాలను తాగడం లేదు? చిన్నపిల్లనని చెప్పి నా ముందేమైనా ఈ విధమైనటువంటి నాటకాలు వేస్తున్నావా? అయినా నేనేం చేశాను? ఏమైనా తప్పు చేస్తే చెప్పయ్యా. ఎందుకలా మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉన్నావు? అయినా నీకు ఈ పాప తీసుకొస్తే పాలు తాగాలి, నేనెందుకు తాగాలి అని అనుకుంటున్నావా ఏమిటి? అసలు ఎందుకలా మౌనంగా ఉంటున్నావు? నేను ఎన్ని మాటలు చెబుతున్నా కూడా ఏమీ పలకడం లేదే, ఎందుకలా చూస్తూ ఉంటున్నావు? ఇదిగో ఓ శివయ్య, కనీసం నీకు ఆకలిగా లేదా? లేదంటే నీ మనసేమైనా నొచ్చుకుందా? లేదంటే ఈ పాలేమైనా పాడైపోయాయని అనుకుంటున్నావా? పోనీ అదైనా కానీ నోరు తెరిచి చెప్పాలి కదా, నేనేమీ అనుకోను, నా ముందు ఎందుకయ్యా మొహమాటం అంటూ ఆ పాప పరమేశ్వరుని బ్రతిమాలుతుంది. నువ్వు పాలు తాగలేదంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు, అలా నన్ను కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఇలా సాధిస్తున్నావు కదూ. ఇవి కాక ఇంకేమైనా కావాలా అడుగు, నీకోసం నిమిషంలో తీసుకొస్తానుగా. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించవద్దయ్యా లింగమూర్తి. మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తానుగా, మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసేటటువంటి వాళ్ళ తమ్ముణ్ణి వాళ్ళమ్మ ఎలా అయితే బుజ్జగిస్తుందో అది గుర్తు చేసుకుంటూ మరీ బ్రతిమాలుతుంది, ఏడుస్తుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకుంటాడు, కానీ పలకడు. ఇంకా ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు. ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడండి, అయినా కూడా పరీక్షిస్తూనే ఉంటాడు. పాప పాపం కిందపడి మరీ అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుంటుంది. ఈ శివుడు పాలు తాగమంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నాడే, నాన్నగారు వస్తే నన్ను కోపగించుకుంటాడేమో, నన్ను కొడతాడేమోనని భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది.
స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు వస్తే నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా నాన్న నన్ను కొడతాడు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం కనుక ఎదురైతే ఆయన చేతుల్లో నేను చావడం ఖాయం. సరేలే, అంతకంటే ఇక్కడే నీ ముందే చావడం మేలు కదా అని చెప్పి తన తలను శివలింగానికేసి బాదుకుంటుంది. సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా ఆ పాపను పట్టుకుని ఆపుతాడు. ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడతాడు. గిన్నెను తీసుకుని పాలన్నీ తాగేస్తాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు, కానీ ఆ రూపం అరుదైనది అని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని, పిలిస్తే పలుకుతాడని, పెట్టినవన్నీ తింటాడని, మన మాట వింటాడని ఇవన్నీ కూడా అనుకుంటూ ఉంటుంది ఆ పాప. ఈ విధంగా భావించి ఎంతో ఆనందిస్తుంది. ఇక పాప తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త నాలుగైదు రోజులు అవుతుంది. పాప రోజు కూడా తానే పాలు తీసుకురావడం, శివుడికి నివేదించడం, అది శివుడికి బాగా నచ్చుతుంది. ఇలా ప్రతిరోజు కూడా పాలు తీసుకురావడం, శివుడు తాగడం జరిగిపోతూ ఉంటాయి. ఒకనాడు ఊరెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తుంటారు. అదే సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళుతూ ఉంటుంది. అమ్మా నాన్నలను చూసి ఎగిరి గంతేస్తుంది. అంతలో శివదేవుడు పాప చేతిలో పాలగిన్నెను చూస్తాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడుగుతాడు. అప్పుడు ఆ పాప గుడిలో శివుడు పాలు తాగినటువంటి వ్యవహారం అంతా చెబుతుంది. శివదేవుడు మాత్రం పాప మాటలు నమ్మడు. శివుడు పాలు తాగాడా? శివుడు పాలు త్రాగడం ఏమిటి? నువ్వేదో అబద్ధం చెబుతున్నావు. శివుడి పేరు చెప్పి నువ్వే తాగావు కదూ, నిజం చెప్పు. శివుడికి నేను చేసేటటువంటి వ్రతాన్ని నేలపాలు చేసావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలన్నీ అంటాడు. పాపం ఆ పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు నమ్మనటువంటి శివదేవుడు మరునాడే పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్తాడు. రోజుట్లాగే ఆ పాప పాలను శివుడి ముందు ఉంచుతుంది. లింగమూర్తి, ఇవిగో నీకోసం పాలను తీసుకొచ్చాను, ఇక ఆలస్యం చేయకుండా ఆరగించవయ్యా అంటూ పిలుస్తుంది. స్వామివారు పలకడు. అప్పుడు శివదేవుడికి పట్టరానంత కోపం వస్తుంది. ఓసి, రోజూ పాలు తాగేటటువంటి ఈ శివుడు ఇవాళ తాగలేదే, చూ కనీసం నువ్వు తీసుకొచ్చినటువంటి ఈ పాలవంక చూడను కూడా లేదే, కన్న తండ్రినే అబద్ధపు మాటలతో మోసం చేయాలని చూస్తున్నావా? ఎన్ని కథలు చెప్పి ఇప్పటి వరకు మోసం చేశావే పాపిష్టిదానా, ఎంతటి శివద్రోహం చేశావే, శివుడికి తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావు కదూ, ఉండు నీ పని చెబుతా, ఎంత నాటకం ఆడావే, నిన్ను ఊరికే వదిలిపెట్టను చూడు, నీ పొట్ట ఇప్పుడే చీలుస్తా అంటూ ఆక్రోశంతో ఆ పాప మీదకు ఉరుకుతాడు ఆ తండ్రి. పాపం ఆ పాప విపరీతమైనటువంటి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఎటు వెళ్లాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ ఆ యొక్క లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో నేనున్నాను భయపడకంటూ అత్యంత దయతో ఆ యొక్క మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులోకి చొరబడుతుంది. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే, ఇటురా అంటూ యువతలకు లాగబోతాడు. అప్పటికే ఆ పాప శివుళ్ళో ఐక్యమైపోతుంది. ఇక వెంటనే ఆ యొక్క దివ్యలింగం అలాగే ఆ పాప ఇరువురూ కూడా మాయమైపోతారు. ఎంతో నిశ్చలమైనది ఆ యొక్క పాప భక్తి.
అలాగే అమాయకత్వం. మరి అదే కదా పరమేశ్వరుడికి కూడా కావాల్సింది. పరమేశ్వరుడికి ఇష్టమైనవి ఏమిటంటే నిశ్చలమైనటువంటి ప్రేమ, భక్తి.
అమాయకమైనటువంటి
అదే ఆ పరమేశ్వరుడికి ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని చెప్పి బిడ్డకు దర్శనమిచ్చాడు, తనలోనే ఐక్యం చేసుకున్నాడు. మరి దానికి ఇంతకన్నా కూడా నిదర్శనం ఏముంటుంది చెప్పండి? ఆనాటి నుండి ఆ పాప గోడగూచి అనేటటువంటి పేరుతో స్తుతి.
పరమేశ్వరుడి అర్ధాంగి పార్వతీదేవి తన పతి శరీరంలో అర్ధభాగం పొందే నిమిత్తమై ఆమె చేసినటువంటి వ్రతమే కేదారేశ్వర వ్రతం. ఆ వ్రతం గురించి, ఆ వ్రతకథ గురించి శ్రద్ధతో వినవలసిందంటూ సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వివరించి చెబుతాడు. పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చుని ఉంటాడు. సిద్ధ సాధ్య కింపురుష యక్షగంధర్వులు పరమేశ్వరుణ్ణి సేవిస్తూ ఉంటారు. దేవమునిగణాలు పరమేశ్వరుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు ఆ సభయందు ఉపవిష్ణులై ఉంటారు. నారద తుంబరాదులు శివలీలలను గానం చేస్తూ ఉంటారు. రసాల సాల తమల వకుల నరికేల చందన పనస జంబూ వృక్షాలతో, చంపక పున్నాగ పారిజాతాది పుష్పాదులతో, మణిమయ మకుట కాంతులతో, చక్కగా నది పర్వతాలతో అంతా కూడా చూసేందుకు పులకిస్తూ ఉంటుంది. అలాంటి ఆనంద కోలాహలంలో భృంగురుటి అనేటటువంటి శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యం చేస్తూ ఉంటాడు. అతను వినోద సంభరంలో నాట్యంతో సభాసదులను పరమేశ్వరుణ్ణి కూడా మెప్పిస్తూ ఉంటాడు. అప్పుడు పరమేశ్వరుడు అతన్ని అభినందించి చాలా చక్కగా పార్వతీదేవిని కూడా వీడి సింహాసనం నుండి లేచి భృంగురుటిని తన యొక్క అమృత హస్తంతో తట్టి ఆశీర్వదిస్తాడు. అయితే అదే అదునుగా భావించినటువంటి భృంగి మొదలైనటువంటి వంది మాగాదులు పరమేశ్వరుడికి ప్రదక్షిణం చేసి నమస్కరిస్తారు. అదంతా కూడా గమనిస్తూ ఉన్నటువంటి పార్వతీదేవి భర్తను చేరి, నాదా, నన్ను విడిచి కేవలం మీకు మాత్రమే వీరందరూ కూడా నమస్కారం చేస్తున్నారు. ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ఈ విధంగా చేయడం తగునా అంటూ ప్రశ్నిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు సతీమణి పార్వతి అంటూ పార్వతీదేవిని సందిటకు తీసుకొని, దేవి, పరమార్థ విధులైనటువంటి యోగులు నీ వలన ప్రయోజనం కలగ కలగబడవని చెప్పి నిన్ను ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరిస్తున్నారు అని జవాబిస్తాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, ఏమిటి స్వామి, సాక్షాత్తు పరమేశ్వరుడు ఇల్లాలినై ఉండి కనీసం దండ ప్రణామాలకు కూడా నోచుకోలేనటువంటి అయోగ్యురాలనా అంటూ కోపగించుకొని ఈశ్వరుడితో సమానమైనటువంటి యోగ్యతను ఆర్జించేందుకై తపస్సు చేయాలని చెప్పి నిశ్చయించుకుంటుంది. ఆ విధంగా కైలాసాన్ని విడిచిపెట్టి
సస్యశ్యామలమైనటువంటి గౌతమముని యొక్క ఆశ్రమానికి వస్తుంది పార్వతీదేవి. ఆ ఆశ్రమవాసులందరూ కూడా ఆ తల్లిని చూసి అతిథి మర్యాదలు నడిచి, తల్లి నీవెవరవు, ఎవరి దానవు, ఎక్కడి నుండి వచ్చావు, నీ రాకకు కలిగినటువంటి ఆంతర్యమేమిటి అంటూ పార్వతీదేవిని ప్రశ్నిస్తారు. వారి ప్రశ్నలకు పార్వతీదేవి ఎంతో ఆనందించి యజ్ఞ యాగాది క్రతువులచే పునీతమై ఉన్నటువంటి గౌతమముని యొక్క ఆశ్రమమున నియమ నిష్ఠాగరిష్ఠులై అలరారుతూ ఉన్నటువంటి ఓ పుణ్యపురుషులారా, మీ అందరికీ కూడా నేను నమస్కరిస్తున్నాను. నేను హిమవంతుని యొక్క పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుడు ఇల్లాల్ని, శివుడి సతిగా నా నాదునితో సమానమైనటువంటి యోగ్యతను పొందగోరి తపస్సు చేయాలని చెప్పి సంకల్పించుకున్నాను. అందునిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చానని చెబుతుంది పార్వతీదేవి. కాబట్టి మహర్షులారా, జగత్ కళ్యాణ అభీషులారా, నేను ఆశించినటువంటి ఫలితాన్ని పొంది పరమేశ్వరుడికి అర్ధాంగినై తరించేందుకు తగినటువంటి వ్రతం ఏదైనా ఉంటే నాకు ఉపదేశించండి అంటూ పార్వతీదేవి వారిని కోరుకుంటుంది. అందుకు గౌతమముని, పార్వతి, నీకు తప్పకుండా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి వ్రతం ఉంది. ఆ వ్రతం గురించి చెబుతాను. అదే కేదారేశ్వర వ్రతం. నీవు కనుక ఆ వ్రతాన్ని ఆచరిస్తే నీ మనోభీష్ట సిద్ధిని తప్పకుండా పొందవచ్చు అంటూ గౌతమముని సెలవిస్తాడు. అలాగే వ్రత విధానం గురించి వివరించమంటూ పార్వతీదేవి గౌతమముని కోరుకుంటుంది. జగజ్జనని, ఈ వ్రతాన్ని ఎప్పుడైనా కానీ చక్కగా ఆచరించుకోవచ్చు. అయితే భాద్రపద మాసంలో ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఇంకా ఎక్కువగా ఫలితం పొందవచ్చు అంటూ గౌతమ మహర్షి చెప్పినటువంటి కేదారేశ్వరుని యొక్క పూజా విధానం అంతా కూడా పార్వతీదేవి నియమనిష్టగా భక్తితో ఆ వ్రతాన్ని ఆచరిస్తుంది. పరమేశ్వరుడు ఎంతో సంతోషించి ఆ తల్లి అభీష్టానుసారంగా తన మేనులో సగభాగం పార్వతీదేవికి అనుగ్రహిస్తాడు. అప్పుడు జగదాంబ ఎంతో సంతోషించి భర్తతో నిజ నివాసమైనటువంటి కైలాసాన్ని చేరుకుంటుంది. అయితే కొంతకాలానికి శివభక్తపరాయణుడైనటువంటి చిత్రాంగదుడు అనే ఒక గంధర్వుడు నందికేశ్వరుడి వలన కేదారేశ్వర వ్రతాన్ని, దాని మహత్తును వినవాడై మానవలోకానికి దానిని వెల్లడి చేయాలని చెప్పి దివి నుండి భూమికి చేరుకొని ఉజ్జయిని అనే నగరంలోకి ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తూ ఉన్నటువంటి రాజు వజ్రదంతుడికి కేదార వ్రత విధానాన్ని గురించి అంతా కూడా వివరిస్తాడు. అప్పుడు వజ్రదంతుడు ఆ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడవుతాడు. ఆ తరువాత ఉజ్జయిని నగరంలో ఒక వైశ్యుడికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉండేవారు. వారు ఒకనాడు తండ్రిని చేరి, జనక, మాకు కేదార వ్రతం చేయడానికి మీరు అనుమతి ఇవ్వండి అని అడుగుతారు. అందుకతను, ఓ బిడ్డలారా, నేనేమో కడుదరిద్రుడను, సామాన్లకు కూడా సమకూర్చగలిగినటువంటి వాడిని కాదు. మీరు ఆ ఆలోచనను, ఆ వ్రత విధానం చేయాలనేటటువంటి మీ యొక్క సంకల్పాన్ని మానుకోండి అని చెప్పి పలుకుతాడు. అందుకు ఆ వైశ్యపుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనం, మీరు కేవలం అనుమతి ఇస్తే చాలని చెప్పి వేడుకుంటారు. అందుకు ఆ వైశ్యుడు,
వ్రతాన్ని చేసుకునేందుకు అనుమతిస్తారు. ఇక వారిద్దరూ కూడా ఒక వటవృక్షం క్రింద కూర్చొని తోరం కట్టుకుని పూజను భక్తితో చేసుకుంటూ ఉంటారు. పరమేశ్వరుడు వారి భక్తికి మెచ్చి పూజా సామాగ్రిని వారికి అనుగ్రహిస్తాడు. ఇక వారు కల్పోక్తంగా వ్రతాన్ని ఆచరిస్తారు. పరమేశ్వరుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యాలను, సుందర రూపాలను ప్రసాదించి అంతర్ధానమవుతాడు. తరువాత ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు వస్తుంది. సౌందర్య సోయగం కలిగినటువంటి ఆ యొక్క వైశ్యపుత్రికలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకుంటారు. వారి తండ్రి అయినటువంటి వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగాలతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తూ ఉంటాడు. అలా మరికొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మతురాలై కేదారేశ్వరుని యొక్క వ్రతాన్ని మర్చిపోతుంది. అందువలన ఈశ్వరానుగ్రహం కోల్పోతుంది. ఆమె భర్త ఆగ్రహానికి గురవుతుంది. ఆమె భర్త ఆమెను, కుమారుణ్ణి రాజ్యం నుండి వెళ్ళగొట్టేస్తాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాడి ఇంట ఆశ్రయం పొందుతుంది. అలా ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి చెంతకు పిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురం మహారాణి, ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని అంతా కూడా ఆమెకు వివరించి ఆమెను ఏదైనా సహాయం అర్జించి తీసుకునిరా అని చెప్పి పిల్లవాడిని పంపిస్తుంది. ఆ పిల్లవాడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితి అంతా కూడా తమ పెద్దమ్మకు వివరించి చెబుతాడు. అయితే ఆమె ఆమె దుస్థితి గురించి అంతా కూడా తెలుసుకుని కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపుతుంది. ఆ పిల్లవాడు తిరిగి వస్తూ ఉండగా మార్గమధ్యంలో పరమేశ్వరుడు ఒక చోరుడి రూపంలో అతన్ని అడ్డగించి అతని వద్ద ఉన్నటువంటి ధనాన్ని కొల్లగొడతాడు. ఇక అతను జరిగిన దానికి ఎంతో విచారించి మరలా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగినటువంటి సంగతంతా కూడా వివరిస్తాడు. ఇక ఆమె మరలా కొంత ధనాన్ని ఇచ్చి పంపిస్తుంది. ఆ తర్వాత కూడా మార్గమధ్యంలో చోరరూపుడైనటువంటి పరమేశ్వరుడు ఆ సొమ్మును తీసుకుని వెళ్ళిపోతాడు. మరలా అతను పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని నుండి పరమేశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి సొమ్మును నువ్వు తీసుకొచ్చుకున్నా నీ తల్లి కేదార వ్రతాన్ని పూర్తిగా మానివేసింది. చాలా గర్వంతో ప్రవర్తించింది. అందుకు కారణంగా ఈ సొమ్ము మీకు దక్కదని చెప్పి హెచ్చరిస్తాడు. ఇక ఆ మాటలన్నీ విన్నటువంటి ఆ పిల్లవాడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్నటువంటి ఆ మాటలన్నింటినీ కూడా ఆమెకు వివరించి చెబుతాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదార వ్రతం చేయించి డబ్బిచ్చి పంపిస్తుంది. తల్లితో కేదార వ్రతం చేయవలసిందిగా చెప్పమని చెబుతుంది. ఇక ఆ పిల్లవాడు ఆ ప్రకారంగా తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చినటువంటి సొమ్మునిచ్చి వ్రతం చేయవలసిందని చెప్పి పెద్దమ్మ చెప్పినటువంటి మాటలను గుర్తు చేసి చెబుతాడు. ఇక ఆ తరువాత అన్నీ కూడా గుర్తు చేసుకున్నటువంటి భాగ్యవతి భక్తి శ్రద్ధలతో కేదార వ్రతం చేయడం మొదలు పెడుతుంది. ఆమె భర్త మంది మార్బలంతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజధానికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక భాగ్యవతి ప్రతి సంవత్సరము కూడా కేదార వ్రతాన్ని చేసుకుంటూ శివానుగ్రహాన్ని పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో హాయిగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేది. ఇక ఈ కేదార వ్రతాన్ని, వ్రత కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారందరికీ కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందంటూ సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వివరించి చెప్పినటువంటి కేదారేశ్వరుని యొక్క వ్రతకథ.
ఇక ఇప్పుడు రుద్రాక్ష మహిమ గురించి తెలియజేసేటటువంటి మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడు అనే ఒక రాజుకు తారకుడు అనే ఒక కొడుకు, మంత్రి సుధర్ముడికి సద్గుణుడు అనేటటువంటి ఒక కొడుకు ఉండేవారు. వారు ఎంతో ప్రేమతో మసులుకుంటూ చక్కగా ఏ ఆభరణాలను కూడా లెక్క చేయకుండా ఎప్పుడూ కూడా రుద్రాక్షలను ధరించి శివారాధన చేసి గాని భోజనం చేసేవారు కాదు. అయితే ఒకనాడు పరాశర మహర్షి రాగా భద్రసేనుడు ఆయన్ను పూజించి ఆ బిడ్డలిద్దరి విచిత్ర వైఖరికి కారణం ఏమిటో చెప్పమంటూ పరాశర మహర్షిని ప్రార్థిస్తాడు భద్రసేనరాజు. అయితే ఆ ముని, రాజా, వెనుక నంది అనే గ్రామంలో మహా సౌందర్యవతి శ్రీమంతురాలు అయినటువంటి మహానంద అనే ఒక వయస్సు ఉండేది. ఆమె చాలా గుణవంతురాలు, స్వేచ్ఛాచారిణి. చక్కగా ఆమె పెద్దల వలన సకల ధర్మాలు తెలుసుకుంది. దాన ధర్మాలు చేస్తూ జీవిస్తూ ఉండేది ఎప్పుడూ కూడా. అయితే ఆమె నిత్యము కూడా అలంకరించుకొని తన ఇంట్లో ఉన్నటువంటి మండపంలో నృత్యం చేస్తూ ఉండేది. ఆ మండపంలో ఒక కోడిని ఒక కోతిని పెంచుతూ ఉండేది. అయితే వాటిని ఆమె వినోదం కోసమై చక్కగా రుద్రాక్షలతో అలంకరిస్తూ ఉండేది. అయితే ఒకనాడు మహాధనికుడు శివవ్రత దీక్షితుడు అయినటువంటి ఒక వైశ్యుడు ఆమె ఇంటికి వస్తాడు. అతని ఒంటి మీద విభూది, చేతులకు రత్న కంకణాలు, అతని చేతిలో సూర్యుల్లా వెలిగిపోతున్నటువంటి రత్నలింగం ఉంటాయి. దానిని చూసి ఆ వేశ్య ఆశపడి తన సఖిచేత కబురు పంపుతుంది. అతను ఆ మండపంలో కూర్చుని మహా సౌందర్యవతి అయినటువంటి ఆ వేశ్య తనను సంతోషపెట్టగలిగితే ఆ లింగాన్ని ఇస్తాను అని చెబుతాడు. ఆ వేశ్య అందుకు సంతోషించి మూడు రోజులు పతివ్రత ధర్మాన్ని అనుసరించి అతన్ని సేవించగలనని చెప్పి తన సఖి చేత చెప్పి పంపిస్తుంది. అప్పుడు ఆ వైశ్యుడు ఆ మాట విని నవ్వి కులస్త్రీకి వలె వేశ్యకు అదెలా సాధ్యం అంటూ విమర్శిస్తాడు. అప్పుడు ఆ వేశ్య, నా విషయంలో మీకు ఎలాంటి సందేహం అక్కర్లేదు, నేను త్రికరణ శుద్ధిగా మూడు రోజుల పాటు పాతివ్రత్యాన్ని అవలంబించగలనని చెప్పి ఆ లింగంపై చేయి వేసి సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణం చేస్తుంది. అప్పుడు ఆ వైశ్యుడు ఆ శివలింగం ఆమె చేతికిచ్చి, ప్రేయసి, ఇది నాకు ప్రాణంతో సమానం, దీనికి ఏమైనా అయితే నేను ఉరిపోసుకుంటానంటాడు. అప్పుడు ఆమె దానిని ఎంతో శ్రద్ధగా పూజిస్తుంది. ఆ ఇద్దరూ కలిసి ఆ రాత్రికి అంతఃపురంలోకి వెళ్ళాక అదేమి చిత్రమో గాని నాట్య మండపం క్షణంలో భస్మమైపోతుంది. అందులో ఆ కోతి కోడి కూడా ఉంటాయి కదా, అవి కూడా బుగ్గైపోతాయి. ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఆ మంటలు ఆర్పుతూ ఉంటారు. తెల్లారాక అది తెలిసి ఆ వైశ్యుడు, అయ్యో నా ప్రాణలింగమే పోయింది, ఇక నేనెందుకు బ్రతకాలని చెప్పి బ్రతకనంటూ ఏడుస్తూ అక్కడ ఉన్నటువంటి బూడిదంతా కూడా గాలిస్తాడు. గాలించినప్పటికీ శివలింగం దొరకదు. అప్పుడు అతను ఒక చితి వెలిగించి ఆ మంటల్లోకి దూకుతాడు. అతని వెంటనే ఆ వేశ్య నాదా అంటూ కేకలు పెడుతూ వచ్చి తన ధర్మాన్ని అనుసరించి సహగమనం చేయడానికై సిద్ధమవుతుంది. అప్పుడు ఆమె బంధువులు ఆమెను వారించి, వేశ్యవైనటువంటి నీకు ఇదేమి వెర్రి అంటూ ఎన్నో రీతులుగా చెప్పడం ప్రారంభిస్తారు. అయితే వారు ఎంతగా వారించినా కూడా ఆమె మాత్రం వారి మాటలు ఏవీ కూడా పట్టించుకోకుండా సూర్యచంద్రుల సాక్షిగా అతనితో పాతివ్రత్యాన్ని అవలంబించినటువంటి నాకు ఇదే ధర్మం, నేను ఇప్పుడు సహగమనం చేయకుంటే నాతో పాటు నా ఇరవై ఒక్క తరాల వారు నరకంలో పడతారు. నా ధర్మాన్ని నేను పాటిస్తే వారందరూ కూడా తరిస్తారు. మరణం అనేది ఎప్పటికైనా కూడా తప్పదు కదా. ఇలా హీనంగా బ్రతికే కంటే నా ధర్మాన్ని నేను ఆచరించి తరించడం నాకు ఎంతో శ్రేష్టమని చెప్పి అగ్నిలోకి దూకబోతుంది. అప్పుడు వెంటనే పరమేశ్వరుడు సాక్షాత్కరించి, సుందరి, నీ ధర్మగుణాన్ని పరీక్షించాలని చెప్పి నేనే ఆ వైశ్యుని రూపంలో వచ్చాను. నీకు నేను ఇచ్చింది నా ఆత్మలింగం. ఈ మండపానికి నేనే నిప్పు పెట్టి నీ పాతివ్రత్య గుణాన్ని పరీక్షించాను. నీ ఇష్టం వచ్చినటువంటి వరాన్ని కోరుకో, తప్పక ప్రసాదిస్తానంటాడు. అప్పుడు ఆమె ఆశ్చర్యపడి భక్తితో స్వామికి నమస్కరించి, స్వామి, నాకు ఈ ముల్లోకాలలో ఎలాంటి భోగం అక్కర్లేదు. నాకు ఈ సంసార బంధాన్ని తొలగించి శాశ్వతమైనటువంటి శివ సాహిత్యాన్ని ప్రసాదించండి అంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి ఆమెను వెంటనే కైలాసానికి తీసుకుని వెళ్తాడు. ఆనాడు నాట్య మండపంలో అగ్నిలో పడి మరణించే కదా కోడి కోతి, ఆ అవి రెండూ కూడా మీ బిడ్డలుగా జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వలన శివభక్తులై భస్మాన్ని రుద్రాక్షలను ఇదిగో ఇంత చక్కగా ప్రీతితో ధరిస్తూ ఉన్నారు. వీరి పుణ్యం చెప్పడానికి శక్యం కాదు. కాబట్టి ఓ సాధ్వి, రుద్రాక్ష మహిమ అనేది ఇంత అని చెప్పడానికి ఎవరికీ కూడా సాధ్యం కాదంటూ సాక్షాత్తు దత్తాత్రేయుడే తన భక్తురాలైనటువంటి సావిత్రికి కూడా వివరించి చెప్పినటువంటి పరమ పవిత్రమైనటువంటి కథ అంటూ పరాశర మహర్షి భద్రసేనుడు అనేటటువంటి రాజుకు వివరించి చెప్పినటువంటి కథ ఇది. అయితే భద్రసేనుడు ఈ విధంగా అడుగుతాడు, ఓ మహర్షి, మరి ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించిన ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా, మరి ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరిస్తున్నందుకు ఇంకా ఫలితం ఏ విధంగా ఉండబోతుందని అడుగుతాడు. అప్పుడు పరాశర మహర్షి కొంచెం ఆలోచించి, రాజా, వీరి భవిష్యత్తు గురించి చెబితే నీకు దుఃఖం కలుగుతుంది, కాబట్టి అది చెప్పడానికి నా మనసు అంగీకరించడం లేదంటాడు. అప్పుడు ఆ రాజు ఆందోళనతో అదేమిటో తెలియజేయండి అంటూ మరీ మరీ వేడుకోగా అప్పుడు ఆ మహర్షి, నాయనా, ఇప్పటి నుండి ఎనిమిదవ రోజున వీరు మరణించవలసింది అని చెబుతాడు. అది విన్నటువంటి ఆ రాజు అతని పరివారము ఎంతో దుఃఖించి దానికి ఏదైనా నివారణోపాయం తెలియజేయమంటూ వేడుకుంటారు. అప్పుడు పరాశర మహర్షి ఇలా చెబుతాడు, ఏమీ భయం లేదు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించినటువంటి వేదం యొక్క సారమే రుద్రమంత్రం. అది నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలదు. సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని, పృష్ఠభాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు. ధర్మాన్ని అనుసరించిన వారికి ఇహపరాలలో సుఖము, అధర్మాన్ని అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి. కామము మొదలైనటువంటి వికారాలు అధర్మం నుండి పుట్టినవే. వాటిని అనుసరించి మరెన్నో పాపాలున్నాయి. కాబట్టి ఏ గ్రామంలో రుద్రజపం జరుగుతుందో అక్కడ ఏ పాపాలు ప్రవేశించలేవు. అది సర్వపాపహరం. పూర్వం రుద్రమంత్ర జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులవడం వలన యముడు ఎంతో బాధపడుతూ బ్రహ్మకు విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, మందాదులు, తామసులు, భక్తి లేని వారిని మాత్రమే నీవు దండించాలి. భక్తితో రుద్రమంత్రాన్ని జపించే వారి దగ్గరకు నీవు కాదు కదా, నీ దూతలు కూడా వెళ్ళనేకూడదు. అల్పాయువు గలవారు కూడా దానివలన దీర్ఘాయువు పొందగలరు. రుద్రమంత్రంతో పవిత్రమైనటువంటి నీటిలో స్నానం చేస్తే వారిని చూసినా కూడా చాలు, చాలా పుణ్యం కలుగుతుందని చెప్పి చెబుతాడు. కాబట్టి ఓ రాజా, నీవు కూడా భక్తితో రుద్రాక్షలను ధరించి సద్బ్రాహ్మణుల చేత ఏడు రోజుల పాటు నిరంతరం రుద్రాభిషేకం చేయించు. అందువలన వారు ధర్మాత్ములై సర్వ సంపదలతోనూ కలకాలం జీవిస్తారు అంటూ ఆ విధానమంతా కూడా వివరించి చెబుతాడు పరాశర మహర్షి. అప్పుడు భద్రసేన మహారాజు ఆ ప్రకారంగా వంద మంది సద్బ్రాహ్మణుల చేత పదివేల రుద్రమంత్ర గానంతో ఏడు రోజుల పాటు రాత్రింబవళ్ళు సంతతాధారగా పరమేశ్వరుడికి అభిషేకం చేయిస్తాడు. నిత్యము కూడా అభిషేక జలంతోనే ఆ రాజకుమారులకు స్నానం చేయిస్తాడు. చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలిద్దరూ కూడా స్పృహ తప్పి పడిపోతారు. అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలం వారి మీద చల్లుతాడు. వెంటనే వారు లేచి కూర్చుంటారు. అప్పుడు ఆ మహర్షి బిడ్డల ప్రాణాలను అపహరించడానికి వచ్చినటువంటి యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారులను బ్రతికించారు అని చెప్పి చెబుతాడు. అప్పుడు ఆ రాజు ఎంతో సంతోషంతో గొప్ప ఉత్సవాన్ని చేసి అంతటి ఉపాయం చెప్పినటువంటి పరాశర మహర్షిని పూజిస్తాడు. అంతలో అక్కడకు నారదుడు వచ్చి ఆ రాజకుమారులకు పన్నెండవ ఏట అపమృత్యు భయం ఉందని చెప్పి అది తప్పితే ఇక వారికి పూర్ణాయుర్దాయం కలుగుతుందని చెప్పి చెబుతాడు. ఆ తర్వాత వారు అదేవిధంగా రుద్రాధ్యాయాన్ని పఠిస్తూ చక్కగా రుద్రాభిషేకంతో పరమేశ్వరుని పూజిస్తూ వారు పూర్ణాయుర్దాయాన్ని పొందారు. కాబట్టి ఎవరైతే రుద్రాక్షలను పరమ పవిత్రంగా భావించి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందేందుకై రుద్రాభిషేకంతో స్వామివారిని తృప్తిపరుస్తారో వారికి అపమృత్యు భయం అనేదే ఉండదట. కాబట్టి ఎవరైతే ఈ యొక్క రుద్రాక్ష మహిమ గురించి తెలియజేసేటటువంటి కథ గురించి విన్నా కూడా వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.